Hello, నమస్తే, welcome back to my channel. This is me Swathi. ఈ వ్లాగ్ వచ్చేసి కంప్లీట్గా రామనవమి వ్లాగ్ అనమాట. ఆ రోజు నేను ఏం చేశాను, పెళ్ళికి ఎలా అటెండ్ అయ్యాను, ఏంటి అని చెప్పేసి కంప్లీట్ వ్లాగ్ చూసేయండి అండ్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. Thank you. నా వ్లాగ్స్ డైలీ ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుస్తుంది, నేను ఎవ్రీడే శివాలయంకి వెళ్ళి దీపం పెట్టేసి దర్శనం చేసుకొని వస్తానని చెప్పేసి. సో ఇది రాములవారి కల్యాణం రోజు అనమాట. మార్నింగ్ లేవగానే స్నానం చేసేసి శివాలయంకి అయితే వచ్చేసాను, దేవుని దర్శనం చేసుకొని దీపం పెట్టుకుందామని చెప్పేసి. సో నాకు ఎవ్రీడే ఇలా శివాలయంకి వచ్చి దీపం పెట్టుకొని రావడం చాలా చాలా ప్రశాంతంగా చాలా బాగుందన్నమాట. సో ఇప్పుడైతే అందరూ స్వాములే ఉంటారనమాట. హనుమాన్ మాల వేసుకుంటారు కదా, సో ఏప్రిల్ మంత్లో eleven days forty five days అలా వేసుకుంటారు కదా. శివాలయంలో ఎక్కువగా స్వాములే ఉంటారనమాట. సో శివాలయంకి వచ్చి దీపం పెట్టేసుకొని శివునికి అయితే మొక్కుకున్నాను అనమాట. చాలా చాలా ఆహ్లాదంగా చాలా ప్రశాంతంగా అనిపించింది. దేవుని దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాను. సో రామనవమి రోజు మనము మెయిన్గా త్రీ ఐటమ్స్ అయితే ప్రసాదాలు రెడీ చేయాల్సిందే. సో భక్ష్యాలు అయితే ఇష్టము, ఉగాది రోజు మెయిన్గా భక్ష్యాలు చేస్తారు. సో ఆ రోజు అయితే మనము పానకము, వడపప్పు అండ్ మామిడికాయ పులిహోర చేసి నేను ప్రసాదంగా అయితే పెట్టాను. ఇవి మూడు అయితే మెయిన్. అండ్ పానకము అనేది the main thing అనమాట రామనవమి రోజు. సో నేను బెల్లం తరిగేసాను అంతా కూడా అండ్ మామిడికాయ కూడా తరిగేసి పెట్టాను. సో మామిడికాయ పులిహోర అండ్ పానకము, వడపప్పు అయితే రెడీ చేసి పెట్టి దేవుడికి నైవేద్యంగా అయితే పెట్టేశాను. సో కంప్లీట్గా చూసేయండి.
సో నేను ఇవన్నీ కట్ చేసుకునే లోపు వరిణ్య అయితే నిద్ర లేచింది. నిద్ర లేవగానే దానికి ఇంకా ఆటే ఆట అనమాట. సో నన్ను అంతగా డిస్టర్బ్ చేయదు. సో ఈలోగా నేనైతే మామిడికాయ పులిహోర కూడా రెడీ చేశాను అనమాట. సో మామిడికాయ పులిహోరకి నేను ఎండుమిర్చి అండ్ పచ్చిమిర్చి రెండు కూడా వేస్తానన్నమాట పోపు కోసం అని చెప్పేసి. ఈలోగా నేను రైస్ పెట్టేశాను ఆల్రెడీ. దాంట్లో నేను ధనియాల పొడి అండ్ మామిడికాయ, పసుపు, ఆయిల్ వేసి ముందుగానే వైట్ రైస్ మొత్తం కలుపుకొని పెట్టుకున్నాను అనమాట. కొంత చాలామంది పోపులోని మామిడికాయ తురిమింది వేసుకుంటారనమాట. సో నేను దీనికి కావాల్సిన పొడి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. నువ్వులు, పెప్పర్, కొంచెము మెంతులు అండ్ జీలకర్ర వేయించుకొని దంచుకొని దాంట్లో వేసుకున్నాం అనమాట. పానకము అండ్ వడపప్పు కూడా నేను నానబెట్టుకున్నాను. సో ఇవన్నీ దంచి మనం ఆ రైస్లో అయితే వేసేసుకోవాలి.
జై శ్రీరామ్.
దేవుడి ప్రసాదాలు అయితే కంప్లీట్గా రెడీ చేసి పెట్టానన్నమాట. సో ఆ తర్వాత నేను వరేణ్యాకి స్నానం చేపించేశాను. దానికైతే నేను white T shirt and skirt వేశాను, మిడ్ మిడ్డీ వేసాను అనమాట. చాలా క్యూట్గా ఉంటుంది మిడ్డీలో అండ్ ఫ్రాక్స్లో అది. సో ఇంకా బయట ఎండలో కాసేపు అలా తిరుగుదాము అని చెప్పేసి దానికి బయటికి వచ్చి ఆడుకుంటేనే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అందుకనే కాసేపు ఎండలో బయట తీసుకొచ్చాను అనమాట. This is morning like around eight thirty అలా అనమాట, ఆ టైంలో అనమాట. సో దాని చుట్టూ పిల్లలు ఉంటే కూడా దానికి చాలా చాలా ఇష్టము అండ్ వాళ్ళతోటే ఆడుకుంటూ ఉంటుంది most of the time. And దానికి నేను మార్నింగ్ బనానా అయితే ఇచ్చేసాను. ఆ తర్వాత దానికోసం నేను పాస్తా కూడా చేశాను, తినిపించేసాను. కంప్లీట్గా వ్లాగ్ తీయలేకపోయాను కొంచెం బిజీగా ఉండడం వల్ల. సో ఏంటిది? మామిడికాయ పులిహోర చేశాను కదా, అది కూడా కొంచెం పెట్టి తినిపిస్తూ ఉన్నాను అనమాట. పర్లేదు తినింది, కొంచెం అయితే టేస్ట్ చేసింది అనమాట. దేవుని ప్రసాదం కొంచెం తిన్నా it's okay కదా, ఫైన్. వరేణ్యకి బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ కూడా తినిపించేశాను. ఆ వీడియోస్ అన్నీ తీయలేకపోయాను అనమాట. సో లంచ్ చేశాక అరౌండ్ ట్వెల్వ్ థర్టీ వన్కి అలా పడుకొని త్రీ థర్టీకి లేచిందనమాట నిద్ర. సో అరౌండ్ త్రీ ఫార్టీ ఫైవ్కి అలా నేను ఆల్రెడీ రెడీ అయిపోయాను. సో షార్ట్స్లో నేను అన్నీ పోస్ట్ చేశాను, please do watch that videos. And వరేణ్యాన్ని కూడా రెడీ చేయించాను. ఆ తర్వాత త్రీ ఫార్టీ ఫైవ్ ఫోర్కి అలా మేము రాములవారి కళ్యాణం చూడ్డానికి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. సో వరేణ్య అయితే ఎంత బాగా క్లాప్స్ కొట్టిందో, భజన చేసింది ఈ రామరామ అనుకుంటూ, చాలా ముద్దుగా చాలా బాగా అనిపించింది నాకైతే. రామ దర్శనం చేసుకుంటేనే ఎంతో ఎంతో పుణ్యము. అట్లాంటిది మనం టెంపుల్కి వెళ్ళి రాములవారి కళ్యాణం సంవత్సరానికి ఒకసారి వచ్చే కళ్యాణం చూడడం కూడా అసలు జన్మ జన్మల పుణ్యము అండ్ అదృష్టంగా భావించాలి. సో ప్రతిసారి ప్రతి సంవత్సరం రాములవారి కళ్యాణం చూడడానికైతే ఖచ్చితంగా వెళ్ళాలి. సో నేను ఎక్కడ మిస్ అవుతానో ఎక్కడ లేట్ అయిపోమో అనుకున్నాను, కానీ కరెక్ట్గా నేను కళ్యాణం జరిగే టైంలోనే వెళ్ళానన్నమాట.
లేట్ అయిపోతానేమో అనుకు.
చాలా చాలా బాగా అనిపించింది కళ్యాణం చూడడం అయితే. అసలు నిజంగా ఆ సీతారాముల కళ్యాణం చూడడం నిజంగా రెండు కళ్ళు సరిపోవని చెప్తాను. చాలా చాలా బాగా అనిపిస్తుంది అసలు.
రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ, సీతా ప్రాణాధారక రామ.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
కళ్యాణం అయితే చాలా చాలా బాగా జరిగింది, చాలా బాగా అనిపించింది అసలు. తర్వాత ఒడిబియ్యం పోస్తారనమాట అమ్మవారికి. సో ఒడిబియ్యం కూడా పోసాము. Then after vada then after మనకు పులిహోర అండ్ పానకం కూడా ఇస్తారు కదా. నేను వరేణ్య ఇంకా తీసుకొని, వరేణ్య చాలా బాగా తాగింది పానకం, దానికి నచ్చినట్టుంది. సో ఇదన్నమాట విషయము సీతారాముల కళ్యాణం అయితే. సో మా ఊర్లో అయితే సీతారాముల కళ్యాణం ఇలా జరిగింది. చాలా చాలా అద్భుతంగా, చాలా అంగరంగ వైభవంగా జరిగిందనమాట. రెండు కళ్ళు సరిపోలేదు చూడ్డానికి. అండ్ ఈ వీడియోని ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. And do subscribe my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే thank you so much. And నేను ఇంకా మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంటిల్ then నా వీడియోస్ని చూస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో వరేణ్య వరేణ్యాకి సంబంధించిన వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. Thank you so much for watching. Bye.